కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతిపై ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తోంది. రాజధాని అభివృద్ధి మొదటి ప్రాధాన్యంగా ఎంచుకుంది. ఎనిమిది నెలల క్రితం సీఆర్డీఏ కార్యాలయం నిర్మాణానికి కూటమి సర్కార్ శ్రీకారం చుట్టింది. వందలాది కోట్లు ఖర్చు చేసింది. ప్రతిరోజూ వందలాది మంది ఆ కార్యాలయం నిర్మాణంలో భాగం పంచుకున్నారు. ఎట్టకేలకు సీఆర్డీఏ కార్యాలయం సీఎం చంద్రబాబు చేతుల మీదుగా ప్రారంభానికి నోచుకుంది. రాజధానిలో ఏ నిర్మాణమైనా ప్రభుత్వానికి ప్రతిష్ఠాత్మకమే. అలాంటి రాజధానిలో గుండెకాయ లాంటి ఆ సీఆర్డీఏ కార్యాలయం ప్రారంభంలో డిప్యూటీ సీఎం pawan kalyan కనిపించకపోవడం జనసేన శ్రేణులకు మింగుడు పడడం లేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాజధానిలో పనులు పునఃప్రారంభమైన తరువాత ఓపెనింగ్కు నోచుకో నోచుకున్న మొదటి ప్రభుత్వ కార్యాలయం ఇదే కావడం విశేషం. ఇలాంటి కార్యక్రమంలో పవన్ కళ్యాణ్కు చోటు దక్కకపోవడంపై జనసేన శ్రేణులు విస్మయం వ్యక్తం చేస్తున్నాయి. ఇదేదో tdp కార్యక్రమంగా మాత్రమే నిర్వహించారనే విమర్శ వైసీపీ నుంచి వస్తుంది. సీఆర్డీఏ కార్యాలయం ప్రారంభంలో సీఎం చంద్రబాబు, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ తదితర tdp నాయకులే పాల్గొనడానికి పాల్గొనడాన్ని జనసేన శ్రేణులు గుర్తు చేస్తున్నాయి. రాజకీయ అవసరాల్లో మాత్రమే పవన్ను ముందు పెట్టడం, ప్రభుత్వ కీలక కార్యక్రమాల్లో ఆయనకు చోటు ఇవ్వకపోవడం దేనికి సంకేతమని జనసేన కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడంటే pawan kalyan డిప్యూటీ ముఖ్యమంత్రి. సినీ హీరోగా, జనసేనానిగా ఆయనకు అంతకంటే సుదీర్ఘమైన గతం ఉంది. ఆ గతంలో ఆయన అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనేక భేటీలు నిర్వహించారు. అప్పటి అనేక సంగతులను వేర్వేరు సందర్భాల్లో గుర్తు చేసుకుని ఉంటారు. కానీ అలాంటి తన అభిమానులను గుర్తు చేసుకుంటూ మళ్లీ ఒకసారి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పోస్ట్ చేసి నలుగురి దృష్టిని అటువైపు ఆకర్షించేంత గొప్ప విషయాలు ఏముంటాయి అంటే షేర్ చేసుకుంటారు ఉంటే షేర్ చేసుకుంటారు. కానీ pawan kalyan ఆ రకంగా పాత విషయాలను షేర్ చేసుకున్నది చాలా తక్కువ. కాకపోతే ఇప్పుడు మాత్రం రెండు వేల పద్దెనిమిది తిత్లీ తుఫాను నేపథ్యంలో ప్రజలను పరామర్శించిన ఒక అనుభవాన్ని pawan kalyan తాజాగా ఎక్స్ వేదికగా పంచుకున్నారు. మాకు ఉచితాలు కాదు, పాతికేళ్ల భవిష్యత్తు ఇవ్వండి అని శ్రీకాకుళం యువత తనతో చెప్పారంటూ pawan kalyan గుర్తు చేస్తున్నారు. ఇది జరిగి ఏడేళ్లయింది. అక్టోబర్ పన్నెండు రాగానే అప్పట్లో ఒక పది మంది యువకులతో కలిసి కూర్చుని మాట్లాడుతున్న ఫోటోలను నాదెండ్ల మనోహర్ ఎక్స్ వేదికగా షేర్ చేశారు. దాన్ని pawan kalyan రీపోస్ట్ చేశారు. ఆ సంభాషణ నాకింకా గుర్తుంది. వారు ఉచితాలు, సంక్షేమ పథకాలు అడగడం లేదు. మంచి భవిష్యత్తు అడిగారు. వారి సామర్థ్యాల్ని వినియోగించుకోవాలి. యువత ఆకాంక్షల్ని నెరవేర్చడానికి నిరంతరం పనిచేస్తూనే ఉంటాను అని pawan kalyan తన మాటలను కూడా ఆ పోస్టుకు జోడించారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు దాన్ని పోస్ట్ చేయడంలో మర్మమేంటనే చర్చ వస్తుంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అమలు చేస్తున్న ఓటు బ్యాంకు, ఉచిత పథకాల పట్ల pawan kalyan అసంతృప్తిగా ఉన్నారా? లేదా pawan kalyan పోస్ట్ ద్వారా ఉచిత పథకాలకు వ్యతిరేకంగా ప్రజల్లోకి పంపి కొన్ని ఉచిత పథకాలను మంగళం పాడదలుచుకున్నారా అనే అనేది ప్రజల్లో ప్రశ్నగా ఉంది.